ఆకాశము నందు వలలో అల్లెలు మేఘములు వలలో, మేఘముల నడుమా వలలో మేలైన కాంతి వలలో, అందున గౌరమ్మ వలలో ఆనందమొప్ప వలలో, కన్నులకింపుగా వలలు కనిపించెను బాగా వలలు, పులితోలును గట్టి వలలో పూనిక చేపట్టి వలలు, కొండ జంగమయ్యా వలలో కండెందు మౌలి వలలు, భక్తుల పాలించ వలలు వచ్చెను సతిగూడి వలలు, పురాణ దంపతులు వలలు బోధించిరిట్లు వలలు, సతులారా మీరు వలలు సద్బుధ వినుడి వలలు, పతిభక్తి మీకు వలలు పచ్చల పతకంబు వలలు, భర్త సేవ మీకు వలలు బంగారు గొలుసులు వలలు, సాధులపై ప్రేమ వలలో నడుముకు వడ్డాలము వలలు, అత్తమామల సేవ వలలో అందలుగా జేలు వలలు, కష్టములోర్చుంటే వలలో కంకణ చేకట్లు వలలు, చుట్టాలపై ప్రీతి వలలో పట్టా గొలుసులు వలలు, కులాభిమానంబు వలలో వజ్రపు కమ్మాలు వలలు, దేశాభిమానంబు వలలు కాసుల దండాలు వలలు, ఈ సొమ్ములు మీరు వలలో ఇంపుగా నుంచండి వలలు, ఈ సొమ్ముల సాటి వలలో ఏ సొమ్ములు రావు వలలు, చదువులు శాస్త్రములు వలలు చక్కగా నేర్వండి వలలు, చదువులచే మీకు వలలు సద్గుణములు కలుగు వలలు, పిల్లలకు మీరు వలలు విద్యలు నేర్పండి వలలు, విద్యలచే వారు వలలు వృద్ధిని పొందేరు వలలు, అన్ని విధముల చెప్పి వలలు అటు మాయామైరి వలలు, మాయమైన దిక్కున వలలో మల్లెలు ఉరిసేను వలలు, మల్లెలు మొల్లాలు వలలో మంకేనా పూలు వలలు, పూలన్నీ వేరి వలలో పిడికిట నింపి వలలు, బతుకమ్మలను వేర్చి వలలో బయలున పెట్టించి వలలు, సుందరవతులెల్లా వలలో చుట్టున నిలుచుండి వలలు, పాటలు పాడిరి వలలు ఆటలు ఆడిరి వలలు, ఆటపాటల చూచి వలలు ఆనందముంది వలలు, గౌరమ్మ వరమిచ్చే వలలు కాంతాలందరికీ వలలు వరములకు.